స్తోత్రం కలుగును గాక. సమయంలో మరి మన ఆలోచనలు అన్ని మరి పక్కన పెట్టి మన హృదయంలో మరి దేవుణ్ణి నింపుకొని ఈ ఆరాధనలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాను. దయచేసి మరి అందరూ చేతులు పైకెత్తి దేవుని ఆరాధించాలని మనం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మొన్న ఒక యూట్యూబ్లో ఒక చిన్న సంఘటన, ఎంతో ఉద్యోగంగా గొప్ప దైవజనులు ఆరాధన చేస్తూ ఉన్నారు. ఒక మధ్య వయస్కురాలు శాల్వా కప్పుకొని ఎంతో రోదిస్తూ ఉంది, కన్నీళ్లు కారుస్తూ ఉంది. దైవజనుడు తన దగ్గరికి వెళ్ళి, ఏమ్మా ఎందుకు నువ్వు చప్పట్లు కొట్టలేకపోతున్నావు అంటే ఆ షాల్ తీసి చూపించింది. తన వయసులో ఉండగా ఆమెకి యాక్సిడెంట్ జరిగిందని రెండు చేతులు కోల్పోయింది. ఆవిడికి చేతులుండగా దేవుని ఆరాధించలేకపోయానే అని బాధ, చింతతో, వేదనతో, ఆవేదనతో దేవుని సన్నిధిలో కన్నీళ్లు కారుస్తూ ఏడుస్తూ ఉంది. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడు మనకిచ్చినటువంటి అవయవాలను దేవుని మహిమపరచడానికి మనం కొన్ని నిమిషాలు మాత్రమే వాడుకుందాం. దేవుడు మనల్ని ఇజ్రాయేల్ దేశంలో మనల్ని ఈ రీతిగా దీవించి ఆశీర్వదించి దేవుని స్తుతించే వారముగా మమ్మల్ని నిలబెట్టుకున్నాడు అంటే అది దేవుని కృప మాత్రమే. దానిని మనం తలంచుకుని ఒక్క నిమిషం లేక 2 నిమిషాలు రెండు చేతులు పైకెత్తి ఆయన్ని ఆరాధిందాం ఆర్భాటముగా. సర్వజనులారా చప్పట్లు కొట్టిడి, జయధ్వనులతో యెహోవాను గూర్చి ఉత్సాహ ధ్యానము చేయుడి. జయధ్వనులతో, మౌనంగా కాదు, అందరం రెండు చేతులెత్తి స్తుతిందాం. హల్లెలూయా. ప్రభువా నీకు వందనములు తండ్రి, పరిశుద్ధుడా నీకు వందనములు నాయన. హల్లెలూయా, నీకు వందనములు ప్రభువా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి యాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు అని వాక్యం తెలియజేస్తుంది. ఆమేన్, హల్లెలూయా. నా స్తుతుల మీద ఆసీనుడమైనటువంటి నా తండ్రి, నీకే నీకే వందనములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. పరిశుద్ధుడా నీకు వందనములు నాయన. ఈ దినాన్న నీ సన్నిధిలో ఇలాగా నిలబడి ఉన్నాను అంటే ఇది నీ కృప మాత్రమే ప్రభువా, నీ ప్రేమ మాత్రమే ప్రభువా. ఎందరో ప్రభువా ఘనులు ప్రభు నా తండ్రి, మరి ఐశ్వర్యవంతులు ప్రభువా మరి లోకాన్ని వదిలి వెళ్ళిపోతూ ఉన్నారు. మమ్మల్ని ఇంతవరకు ప్రభువా దీర్ఘాయువు చేత మమ్మల్ని కాచి కాపాడి నీ సన్నిధిలో నిన్ను మహిమపరిచేవాడుగా ఉంచావు. నీకు వందనాలు తండ్రి. మా అవయములతో నిన్ను స్తుతించే వారముగా మమ్మల్ని ఉంచండి. మా స్వరములతో నిన్ను పాడి స్తుతించే వారముగా బలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
హల్లెలూయా, నీకు వందనములు ప్రభువా. మా కుటుంబాలను కాస్తూ ఉన్న దేవా నీకు వందనాలు నా తండ్రి. మా పనులు మమ్మల్ని బలపరుస్తున్న దేవా నీకు వందనములు ప్రభువా. నీ కాపుదల చేత మమ్మల్ని ఉంచుతున్న దేవా నీకు వందనములు ప్రభువా. హల్లెలూయా, నీకు వందనములు తండ్రి. స్తుతి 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 స్తుతి, స్తోత్రం స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధుడా నీకు వందనాలు నాయన. మహోన్నతుడా నీకు వందనాలు. హల్లెలూయా, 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 నీకు వందనములు నాయన. అందరూ చప్పట్లు కొడుతూ అందరికి మనకందరికి వచ్చిన పాట, పాత పాట, హల్లెలూయా స్తుతి మహిమ అనే పాట పాడుకుందాం. అందరం చప్పట్లు కొట్టాలి. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు చెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సాంద్రములను దాటించిన యెహోవాను స్తుతించెదము. అల సాంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము.
హల్లెలూయా
స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము. హల్లెలూయా. అందరం చప్పట్లు కొడదాం, ఆరాధిందాం, ఆయన జ్ఞాపకం చేసుకుందాం.
ఆకాశము నుండి మన్నను పంపిన దేవుని
ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సాంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అల సాంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా, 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 హల్లెలూయా.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన నా పరలోకపు తండ్రి, నీ ఘననామానికి స్తుతులు వందనములు చెల్లిస్తున్నాము నాయన. ఇదిగో ప్రభువా, నీ సన్నిధిలో మేము నిలువబడిన తండ్రి, నిన్ను ఆరాధించటానికి, నిన్ను స్తుతించటానికి, నిన్ను ఘనపరచటానికి నీవిచ్చినటువంటి గొప్ప ధన్యతకి నీకు వందనములు ప్రభువా. ఇదిగో ప్రభువా, మేము ఆరాధించుచుండగా నా తండ్రి, నీ సన్నిధి మాతో ఉంచినందుకు నీకు వందనములు ప్రభువా. నీవు మా మధ్యన ఉన్నందుకు నీకు వందనములు ప్రభువా. మా ప్రార్థన, మా ఆరాధన నీ పాద సన్నిధికి చేర్చుకున్నందుకు నీకు వందనములు చెల్లించుకుంటున్నాను యేసయ్యా, నీకు వందనములు ప్రభువా. ప్రతి ఒక్కరు హృదయములో ప్రభా ఏ బాధ ఉందో నీకు తెలుసు నా తండ్రి, ఏ వేదన ఉందో నీకు తెలుసు నా ప్రభువా, ఏ విన్నపముందో నీకు తెలుసు నా ప్రభువా. ప్రతి బాధను ప్రభా, ప్రతి శోధనను, ప్రతి విన్నపమును ప్రభా నీ పాద సన్నిధిలో చేర్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనములు నా తండ్రి. ఇదిగో ప్రభా, కూడి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకొనండి ప్రభా, నీకు వందనాలు నాయన. వారి వారి పనులలో మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. హల్లెలూయా, నీకు వందనములు ప్రభా. ఈ ఆరాధన ప్రభా నా తండ్రి మీరుండి ప్రభా చక్కగా జరిపించినటువంటి విధానమును బట్టి నీకు వందనములు ప్రభా. ఆత్మీయ రీతిలో నడిపించినందుకు నీకు వందనములు ప్రభా. ఇదిగో నా తండ్రి, నీ యొక్క దాసులను నిలబెట్టుకున్న తండ్రి ఈ ప్రభా, మరి దినాన్ని ప్రభా, మరి యవనస్తుల కూడిక జరగనించండి నా తండ్రి. యవనస్తులను ప్రభా నిలవబెట్టుకున్న ప్రభా, మరి నీ సన్నిధిలో నా తండ్రి నీ వాక్కులను ప్రభా బలపరచండి ప్రభా. నీ దాసులను సిలువ పాటును మరుగుపరిచిన తండ్రి, ఏదైతే నీ దాసులకు ప్రేరేపించావు నా తండ్రి, ఆ యొక్క ప్రేరేపణ మా మధ్య ఉంచడానికి సహాయం చేయండి. మేమందరము కలిగి ప్రభా ప్రార్థన పూర్వకంగా మేమందరం ఉండి ప్రభా మాటలు నీ మాటలు ఆలకించే వారముగా మమ్మల్ని బలపరిచి నడిపించి వాడుకొనమని మీ ప్రియ కుమారుడును మా ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి. ఆమేన్.